Hello everyone, welcome back to my channel Manisha collections. ఇవాళ ఈ బ్యాంగిల్స్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడబోతున్నారనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, అందరూ ఈజీగా చేసేయచ్చు అనమాట. బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. ఇక్కడ నేను 4x4 square shape kundans అయితే పింక్ కలర్లో తీసుకొని మీకైతే చూపిస్తున్నాను. ఆల్రెడీ ఈ బ్యాంగిల్కి నేనైతే థ్రెడ్ అనేది చుట్టేసుకున్నాను అనమాట. థ్రెడ్ ర్యాపింగ్ అయితే ఆల్రెడీ నా పాత వీడియోలో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి. బిగినర్స్ అయితే థ్రెడ్ ర్యాపింగ్ అయితే చాలా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఒక మీరు మీకోసం మీరు చేసుకోండి, అలా చేసుకున్న తర్వాత మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మీరు బాగా ప్రాక్టీస్ చేస్తేనే థ్రెడ్ ర్యాపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ థ్రెడ్ ర్యాపింగ్ చేసుకున్నాను. ఈ బ్యాంగిల్ సైజ్ వచ్చేసి 26 అనమాట సైజ్ వచ్చేసి. ఇది నా సైజ్ అనమాట. కొంచెం లూజ్గానే తీసుకున్నాను అనమాట నేను. ఇక్కడ చూసారు కదా, గమ్ అయితే పెట్టుకొని ఇలా స్క్వేర్ షేప్ కుందన్స్ ఉన్నాయి కదా, అవి అయితే ఇలా పెట్టుకుంటూ రావాలి. సింపుల్ డిజైనే ఇది, చూసినా కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. దీనికోసం పెద్ద ప్రాసెస్ ఏం లేదు. కానీ మనము థ్రెడ్ ర్యాపింగ్ అనేది నీట్గా చేసేసుకుంటే బ్యాంగిల్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఈ సెట్స్ అనేది మనం బ్యాంగిల్స్లో వేసుకోవచ్చు అనమాట. అంటే వేరే సెట్స్ ఉంటాయి కదా మనకి, అందులో కూడా ఇది మనము యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను నా దగ్గర ఉన్న కొన్ని సెట్స్లో నేను ఇదైతే సెట్ చేసుకొని చూపించాను అనమాట. అవి ఇప్పుడు ఇది దీని తర్వాత అయితే ఆ వీడియో అయితే ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూసారు కదా, ఒకదాని తర్వాత ఒకటి నీట్గా మనము పెట్టుకోవాలన్నమాట. ఇందులో పెద్ద మ్యాటర్ లేకపోయినా కూడా, అంటే ఇది సింపుల్ డిజైన్, మ్యాటర్ అని కాదు, సింపుల్ డిజైన్ అయినా చూసినా కూడా చేయగల డిజైన్ అయినా కూడా నేనైతే వీడియో చేసి పెడుతున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి బిగినర్స్కి మీరు చేయాలనుకున్నప్పుడు ఒక బ్యాంగిల్ సెట్ మంచిగా చెయ్యాలి, చూడడానికి బాగా కనిపించాలనుకున్నప్పుడు మన మైండ్లో ఏ థాట్ రాదనమాట, పిచ్చి పిచ్చిగా ఉంటాయి. అదే మనం ఒకటి అంటే ఇప్పుడు ఈ పిక్ తీసుకొని మనం ఇలా చెయ్యాలి అనుకొని అలా చేసామనుకోండి, అలా వస్తుందన్నమాట. మన బ్రెయిన్లో ఊహించుకొని చేసేద్దాము వచ్చేస్తుంది కదా అనుకుంటే అస్సలు రాదనమాట. ఫస్ట్ మనకి ఒక క్లారిటీ ఉండాలి, నేను ఈ సెట్ బ్యాంగిల్స్ ఇలా డిజైన్ చేస్తాను అని చెప్పేసి మనకు ఒకటి ఉంటే మనకి మన బ్రెయిన్లో ఉండాలన్నమాట ఒక ఇమేజ్. అంటే ఒక బ్యాంగిల్ సెట్ చేయాలంటే ఇలా ఇలా చేయాలి, 4 కట్ బ్యాంగిల్, 2 కట్ ఇలా ఉంటాయి కదా, 6 కట్ బ్యాంగిల్స్, ఇలా థ్రెడ్ ర్యాపింగ్ చేసి ఈ కలర్ కాంబినేషను ప్లస్ ఈ కుందన్స్ వాడాలి అని చెప్పేసి ఒక ఉండాలన్నమాట. ఇంకా అలా ఒక ఫొటోస్ కనుక మీరు తీసుకొని సెట్ చేసుకున్నారనుకోండి, మీకు అప్పుడు మంచిగా వస్తుందన్నమాట. మీరు అప్పటికప్పుడు ఆలోచించి చేయాలంటే నాకు తెలిసి చాలా వరకు అయితే చెయ్యలేరన్నమాట. అందుకోసమే చెప్తున్నా, ఇవి చాలా సెట్స్ మీదకైతే చాలా బాగా షూట్ అవుతాయి. ఇక్కడ నేను పింక్ కలర్లో ప్లస్ బ్లూ కలర్లో అయితే చేసుకున్నాను అనమాట. చూసారు కదా, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. ఇవి వన్ హ్యాండ్కి వస్తాయన్నమాట రెండు. వన్ హ్యాండ్కి మీరు 4 యూస్ చేయొచ్చు, 3 6 యూజ్ చేయొచ్చు, 3 యూజ్ చేయొచ్చు, 2 కూడా యూజ్ చేయొచ్చు. ఇలా అయితే నేను సెట్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఈ బ్యాంగిల్స్లో నేను ఇలా సెట్ చేసుకున్నాను. చూడ్డానికి చాలా మంచి లుక్ వస్తుందన్నమాట ఈ సెట్స్లో. చూసారా, నేను ఈ 2 బ్లూ కలర్ బ్యాంగిల్సే నేను ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. చూసారా, ఇది వన్ హ్యాండ్కి చూసారా ఇలా సెట్ చేసుకున్నాను. నా దగ్గర ఉన్న కొన్ని బ్యాంగిల్ సెట్స్ని కూడా మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇది లాంగ్ వీడియో అయితే ఎక్కువ అవుతుందని చెప్పేసి షార్ట్గా అయితే పెట్టాను, జస్ట్ సింపుల్గా మీకు అర్థం కావడానికి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పింక్ కలర్, బ్లూ కలర్, ఇక్కడ వచ్చేసి మ్యాట్ అనమాట. మ్యాట్ స్క్వేర్ షేప్ కుందన్స్ మ్యాట్లో యూజ్ చేశాను. మిగతా బ్లూ అండ్ పింక్ వచ్చేసి గ్లాసీ అనమాట. గ్లాసీ స్క్వేర్ షేప్ కుందన్స్. ఇక్కడ మ్యాట్లో చూసారా, మ్యాట్ అనేది మనకి బ్రైట్గా కనిపిస్తుంది. గ్లాసీ అనేది కొంచెం డీసెంట్గా లైట్గా గ్లాసీ లుక్ వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, పింక్ అండ్ బ్లూ అయితే చేశాను అనమాట. నాకైతే చాలా బాగా అనిపించినాయి. మీకు ఎలా అనిపించినాయి కామెంట్ చేయండి.